కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం మడిపల్లి గ్రామంలోని ఇందిరాక్రాంతి పథకం ద్వారా కొనుగోలు చేస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని శుక్రవారం జమ్మికుంట వ్యవసాయ market committee chairperson Pulluri Swapna Sadanandam సందర్శించి వరి ధాన్యం కొనుగోళ్లను పరిశీలించి రైతు సోదరులకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఒక బస్తాకు తరుగు పేరిట 2 కిలోలు కట్ చేస్తున్నారని ఈ కార్యక్రమంలో జమ్మికుంట వ్యవసాయ market committee director Eggeti Sadanandam, Congress party Madipalli గ్రామ శాఖ అధ్యక్షుడు ఉప్పుల సాంబశివారెడ్డి, యువజన కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా కార్యదర్శి చిన్నవేన రమేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అంబాల రాజు, మేకమల్ల అశోక్, మడిపల్లి గ్రామ శాఖ ఉపాధ్యక్షులు మంగ అశోక్, యువజన కాంగ్రెస్ నాయకులు రామిడి సూర్యతేజారెడ్డి, రైతు సోదరులు, హమాలీలు తదితరులు పాల్గొన్నారు.
కొనుగోలు సజావుగానే జరగడం జరుగుతుంది. కానీ మేము ఇదివరకు కూడా చెప్పడం జరిగింది, రైతులకు కోతలు పేర్లతోటి వాళ్లకు కాంటాలు ఎక్కువ పెట్టద్దని కూడా చెప్పడం జరిగింది. గతంలో చెప్పినట్టుగా మళ్ళీ ఈ రోజున కూడా కొంచెం తేడా జరగడం వలన వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది. ఇలాంటివి ఇంకోసారి రైతుల పట్ల ఎక్కువ కాంటా పెడితే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని ఐకేపీ వాళ్ళకు కూడా తెలపడం జరిగింది. రైతులకు కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటానా, మీకు ఎలాంటి సమస్య వచ్చినా, మీకు కాంట విషయంలో కానీ మీకు కోతల విషయంలో కానీ ఎలాంటి సమస్య ఐకేపీ వాళ్ళైనా సరే, సహకార బ్యాంకులో అయినా వాళ్ళు అయినా సరే మీకు సమస్య తీస్తున్నానని మీకు తెలిసిన మరుక్షణమే నా దగ్గరకు వచ్చి తక్షణమే మీరు చెప్తే మేము వాళ్ళ దృష్టిలో శాఖపరమైన చర్యలు తీసుకుంటామని వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నా. ఇది ఇప్పుడు జరిగినట్టు ఇంకెప్పుడు జరగకుండా ఐకేపీ వాళ్ళు చూసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక రైతుకు 5 కిలోల నుంచి 6 కిలోల దాకా కూడా కోతలు విధించింది. అలా జరగద్దు, రైతుకు అన్యాయం జరగద్దు అన్న దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున పరిపాలన చేస్తుంది. కాబట్టి ఇంకోసారి ఇలా రైతుల పట్ల ఇలాంటి చర్యలు చేయకుండా చూసుకోవాలని మేము తెలియజేసుకుంటూ రైతులు కూడా వాళ్ళ సమస్యలని మా దృష్టికి తీసుకురావాలని తెలియజేసుకుంటున్నాను.
40 600 పెట్టాలి, అయినా తరుగు అదో ఇదో వస్తుందని చెప్పేసి 41 చేసినాం. నిన్న తాత తరుగు ఇప్పుడు గత ప్రభుత్వాలకు మా ప్రభుత్వానికి తేడా ఏముంటుంది? అట్లా జరగద్దని కదా, రైతుకు అన్యాయం జరగద్దని చెప్పేసి మేము 41 పెట్టాలని చెప్పేసి రైతుకు న్యాయం జరిగే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉన్నది. దాన్ని మీరు అట్లా చేసుకుంటే కూడా కరెక్ట్ కాదు కదా. మేము నోటీసులు జారీ చేయవలసి ఉంటుంది, కేసులు చేస్తాం ఇంకోసారి అట్లా చేస్తే. ఇటు గిల్ల
ఒక కాంట గిడ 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 ఆడబెట్టు, ముందు పెట్టు.
ఇదామా
దిప్ప దిప్పు.
మీయేనా అమ్మ వాళ్ళు? తాతెటు వేడు వేటైనా ఇది.
సుభాన్ సార్.
ఏం మేడం?
మేము ఫస్ట్ స్టార్టింగ్ ఫోన్ చేసినాం.
ఎట్లా గట్ల ఎందుకు పెట్టమంటాను?
మేము ఫస్ట్ అక్కడ 42 తీసుకుంటాం సార్.
అట్లా ఎవరు ఏంది ఫోన్ చేసి? ఏ బిల్లు మీది? వీడు ఫోన్ కలుపు.
మొన్నటి నుండి చైర్మన్ గారు దృష్టికి వస్తేనే దాన్ని 41 పెట్టమని చెప్పి చెప్పిండు. మళ్ళీ మీరు ప్రత్యేకంగా ఏందమ్మా?
హలో, నమస్తే. మళ్ళీ ఏంది ఎక్కువ కాంటలు ఎందుకు పెడుతురే?
లేదు, ఆమె కాంట పెట్టినా అంట అక్కడ వడ్లు ఇంట్లో
41.5 ఉంటుంది కదా.
వడ్లు పోసింది ఆమె, వడ్లు పోసింది ఆమె.
వేరే పెట్టరా?
అమ్మ పోసింది. తెలుగు పోసింది ఆమె. తెలుగు పోసింది ఆమె.
ఇంకో బత్తి.
కాదమ్మా, ఇప్పుడు మీకోసమే కదా ప్రభుత్వము మంచిగా చేస్తుంది.
ఆ బత్త తర్వాత దొక్కుతూ తీయరానంటే వీళ్ళు ఏం కాదు తీయాలి.
ఓకే అమ్మ, ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా.
ఇంకో బస్తనేమో 1.5, 4.
ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు అమ్మ ఆమె నడుగు.
600. నీకు తెలిసే పెడతా ఇట్లా జోక్తాలా?
వాళ్ళకి ఒక కిలోన్నర ఎక్కువ పెడతాను అన్నారు.
చెప్పినాము.
ఎందుకు కారణం ఏంటిది అడగవా? అంటే కారణం అడగందే పెడతానంటే ఊకున్నావా సపరేట్గా?
కారణం అంటే ఒక సంచి వెయిట్ కిలో అన్నారు. తాలు వెయిట్
సంచి వేటు ఒక కిలో పోతామా కానీ మీద 600.
6 కిలో అన్నారు.
600. ఇగో 2 కిలోలన్నర ఉన్నది. కిలోన్నర బస్తాకి ఎక్కువ వస్తుంది మళ్ళా.
తాలు వెయిట్ 6 కిలో అని చెప్పారు. కిలోది సంచి వెయిట్ అని చెప్పారు.
మొత్తం 300.
సార్ చేది.
అట్లా పెడితే మీకే లాస్ కదా అమ్మ.
అసలు మాకు తెలుసా వాళ్ళకి ఎప్పటికి పెట్టేటోళ్ళకి ఏరుకుంటది కానీ మాకు తెలుస్తుందా?
అట్లా పెట్టద్దని చెప్పాలి.
కాదు శ్రీకాంత్, వాళ్ళకు పోయడం 41 పెట్టినని చెప్పిండట.
మనకి ఇవ్వాలి.
ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వాలి?
మ్యాచర్ మీకు లేదమ్మా.
ఒకసారి రమ్మను.
పట్టుకురా పో. ఓ డైరెక్టర్ సాబ్ గట్టు పోవే. సార్ ఏదైతే సరే ఏదైతే కానీ ఫాస్ట్గా.
హలో, ఐకేపీ సెంటర్లో
మీ క్లాసులు నడిచినాయి అమ్మా?
సార్
ఎంత ఉండాలి తేమ?
70% 15 సార్.
అటు పో, ముందు పో, అటు పో అమ్మా, ఇటు ఇటు.
ఇటు పోయి కొన్ని వడ్లు పోయి
సుబ్బాని
17 దాకా కొనచ్చు.
ఉన్నాడు, ఇన్నే ఉన్నాడు,
ఏ బటన్ నొక్కాలమ్మా?
ఇన్నే ఉన్నాడు.
2 సార్.
నువ్వు పక్కకు ఉండమ్మా అటు.